హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి రెండు అరటిపళ్ళతోని ఇలా చేసుకొని తిన్నారంటే చిన్న పిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ వరకు ఇష్టంగా తింటారండి. రెండు అరటిపళ్ళు అయితే తీసుకున్నాను. ఇక్కడ మగ్గిన అరటిపళ్ళు తీసుకుంటే ఇంకా బాగుంటుంది. నా దగ్గర ఈ అరటిపళ్ళు ఉన్నాయి కాబట్టి చూపిస్తున్నాను. రెండు అరటిపళ్ళకి కూడా తొక్క తీసేసి మిక్సీ జార్ తీసుకొని ఇలా స్లైసెస్గా కట్ చేసి మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. మగ్గిన అరటిపండుతో చేసుకుంటే హెల్తీ కూడా టేస్టీ కూడా. అరటిపండ్లు ఎక్కువగా ఉన్నప్పుడు ఇంట్లో ఎవరూ తినట్లేదు అన్నప్పుడు ఈ రెసిపీ ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఇలా అరటిపండు మొత్తాన్ని కూడా స్లైసెస్గా కట్ చేసి వేసుకున్న తర్వాత రెండు అరటిపళ్ళకి నేను ఒక కప్పు వరకు గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. ఇది గోధుమ పిండితో మాత్రమే చేసుకుంటానండి నేనైతే ఎప్పుడు కూడా. ఇలా గోధుమ పిండి తీసుకొని గోధుమ పిండి అయితే వేసేసుకున్నాను కదా. దీంట్లోనే మనం కేక్ బేక్ చేసేటప్పుడు బేకింగ్ పౌడర్ యూస్ చేస్తాం కదా, ఆ బేకింగ్ పౌడర్ని ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇక్కడ పంచదార అయినా తీసుకోవచ్చు, నేనైతే బెల్లం తీసుకుంటున్నాను. రెండు టేబుల్ స్పూన్ల వరకు తురిమిన బెల్లాన్ని, ఒక కప్పు పాలు, ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు అయితే తీసుకోవాలి. తీసుకొని ఇలా మెత్త స్మూత్ పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. ఇక చెప్పాలి అంటే దోశ కన్సిస్టెన్సీలో అయితే రావాలి. దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. ఇవి మనం దోశలాగానే వేసుకుంటాము. ఇక్కడ మనం బెల్లం వేసాం కాబట్టి టేస్ట్ని అడ్జస్ట్ చేసుకోవడం కోసం చిటికెడు ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఈ ఉప్పు అంతా కూడా ఈ పిండిలో బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకుందాము. ఇక్కడ నేను రెండు అరటిపళ్ళకి ఒక కప్పు గోధుమ పిండి అన్నాను కదా, మీరు తీసుకున్న అరటిపళ్ళకి క్వాంటిటీని అడ్జస్ట్ చేసి వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా బాగా కలిపేసి పక్కనుంచేసి ఒక ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి పెనం బాగా హీట్ అయితే అవ్వాలి. హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను నెయ్యితో అయితే వేసుకుంటున్నాను ఈ ప్యాన్ కేక్స్ అనేవి. దీన్ని ప్యాన్ కేక్స్ అనొచ్చు, దోశ అనొచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. అరటిపండుతో చేసే ఈ దోశ చాలా బాగుంటుందన్నమాట. ఇలా ఒక అర చెంచా వరకు నెయ్యినైతే వేసుకొని నెయ్యి అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత పైనుంచి గుంట గరిటెతోని మనం దోశలాగా వేసేసుకోవాలి. దీన్ని అస్సలు డిస్టర్బ్ చేయొద్దండి. ఎలా అయితే గరిటెతో వేసామో కదపకుండా అలానే ఉంచేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోని మంచిగా ఉడికించుకున్నాం అనుకోండి, పైనుంచి చక్కగా బబుల్స్ లాగా ఫామ్ అవుతున్నాయి. చూస్తున్నారా, దోశ పైన చిన్న చిన్న బుడగల్లాగా ఫామ్ అయ్యి ఆ బుడగలు పగిలిపోయి బొక్కలాగా పడిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా ఫామ్ అయింది అంటే బేకింగ్ పౌడర్ అనేది మంచిగా పనిచేస్తుంది అన్నట్టు అనమాట. ఇలా చుట్టూ ఒకసారి పైకి లేపుకున్న తర్వాత నెక్స్ట్ సైడ్కి అయితే ఫ్లిప్ చేసేసుకోవాలి. ఇది కరెక్ట్గా కాలకపోతే నేను చేసిన మిస్టేక్స్ మీరు చేయకండి. చూస్తున్నారు కదా ఎలా అంటుకుపోతుందో, మంచిగా కాలితే అస్సలు అంటుకుపోదండి. ఇలా రెండు పక్కల కూడా ఎర్రగా అయితే వేయించుకోవాలి. అరటిపండు ఫ్లేవర్తో భలే ఉంటుందండి. ఇది మనం హనీతో సర్వ్ చేసుకున్నా, ఉత్తిగా ఇలా తిన్నా కానీ, లైట్గా పంచదార సిరప్లో కానీ, చెరుకు రసం అని దొరుకుతుంది కదా బయట, చెరుకు పానకం, ఆ పానకంతో వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇలానే అన్నిటిని అయితే వేసేసుకొని ఇక వేడి వేడిగా తింటూ ఉంటే భలే ఉంటుందండి. ఇది అరటిపండుతోనే కాదు, స్వీట్ పొటాటో చిలకడ దుంప అంటారు కదా, చిలకడ దుంపతో కూడా వేసుకోవచ్చు, క్యారెట్తో కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే ఈవినింగ్ టైం స్నాక్ గాను లంచ్ గాను కూడా భలే ఉంటాయండి తినడానికి. అప్పుడప్పుడు ఏమన్నా తినాలి అంటారు కదా, అప్పుడు ఇలా ట్రై చేయండి. Bye bye.